అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ 1వ రుకు 2వ వివరణ. అతను దెబ్బల బాధను తట్టుకోక వాటిని తప్పించుకోవడానికే తన ఒప్పుకోలును కాదంటున్నాడన్న విషయం అతి స్పష్టంగా వ్యక్తమవుతూ ఉన్నప్పటికీ శిక్షను ఆపివేయాలి. ఈ చట్టం మొత్తానికి మూలాధారాలు వ్యభిచారం కేసులకు సంబంధించిన హదీసుల్లో ఉన్న దృష్టాంతాలు. అన్నింటికంటే పెద్ద కేసు మాయిజ్ బిన్ మాలిక్ అస్లమీ కేసు. దీన్ని అనేక మంది సహచరుల ద్వారా అనేక మంది ఉల్లేఖనకర్తలు ఉటంకించారు. దాదాపు అన్ని హదీసు గ్రంథాల్లోనూ దీని ఉల్లేఖనాలు ఉన్నాయి. ఈ వ్యక్తి అస్లం తెగకు చెందిన ఒక అనాథ బాలుడు. హజరత్ హజ్జాల్ బిన్ నుఅయిమ్ ఇంట ఇతని పెంపకం జరిగింది. అక్కడ అతను బానిసత్వ బంధనాల నుండి విడుదలైన ఒక బానిస అమ్మాయితో వ్యభిచరించాడు. హజరత్ హజ్జాల్ అతనికి వెళ్ళి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లంకు తన ఈ పాపాన్ని గురించి చెప్పి వేయాలని, బహుశా అతని క్షమాభిక్ష కోసం ప్రార్థిస్తారేమో అన్న ఆశతో చెప్పారు. అతను వెళ్ళి ప్రవక్త మసీదు లోపల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని కలుసుకుని, దైవ ప్రవక్త, నన్ను పరిశుద్ధపరచండి, నేను వ్యభిచరించాను అని వేడుకున్నాడు. ఆయన ముఖం తిప్పుకొని, అరే వెళ్ళవయ్యా, వెళ్ళి అల్లాహని క్షమాభిక్ష కోసం వేడుకో, తోబా చెయ్యి అని సెలవిచ్చారు. అతను మళ్ళీ ఎదుటికి వచ్చి అదే మాట పలికాడు. ఆయన మళ్ళీ ముఖం తిప్పుకున్నారు. అతను మూడవసారి కూడా అదే మాట పలికాడు. ఆయన మళ్ళీ ముఖం తిప్పుకున్నారు. హజరత్ అబూబకర్ రజీ అతన్ని హెచ్చరించారు, ఇక నీవు నాలుగోసారి మళ్ళీ అంగీకరించావంటే దైవ ప్రవక్త నిన్ను రాళ్లతో కొట్టిస్తారు అని. అయినా అతను వినలేదు. మళ్ళీ తన మాట రెట్టించాడు. ఇక ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అతని వైపుకు మరలారు. అతనితో అన్నారు, బహుశా నీవు ముద్దాడి ఉంటావు, చిలిపి చేష్టలు చేసి ఉంటావు, దుష్ట సంకల్పంతో చూసి ఉంటావు, ఆ పైన ఇది వ్యభిచారానికి సమానమని అనుకుని ఉంటావు. అతడు అది కాదన్నాడు. ఆయన అడిగారు, నీవు ఆమెతో పడుకున్నావా? అతను అవునని చెప్పాడు. మళ్ళీ అడిగారు, ఆమెతో సంభోగించావా? అతను అవునన్నాడు. మళ్ళీ అడిగారు, నీవు ఆమెతో రతిలో పాల్గొన్నావా? అతను అవునన్నాడు. తర్వాత ఆయన అరబీ భాషలో సంభోగ క్రియకు మాత్రమే వాడే ప్రత్యేక పదం ప్రయోగించారు. ఈ బూతు మాట ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం నోట అంతకు ముందు ఎవ్వరూ వినలేదు. ఆ తర్వాత కూడా ఎప్పుడూ వినలేదు. ఒక వ్యక్తి ప్రాణానికి సంబంధించిన విషయం కాకపోతే ఆయన పవిత్రమైన నోటి నుండి ఎన్నడూ అలాంటి మాట వెలువడేది కాదు. కానీ ఆ అబ్బాయి దీనికి సమాధానంగానూ అవునన్నాడు. ఆయన అతన్ని అడిగారు, నీది ఆమె దానిలో దూరి మాయమైపోయే మేరక? అవునన్నాడు. మళ్ళీ అడిగారు, సుర్మాబుడ్డిలో సుర్మాపుల్లలాగా, బావిలో త్రాడులాగా మాయమైపోయిందా? అతను అవునన్నాడు.
అడిగారు, నీకు తెలుసా వ్యభిచారం అంటే ఏమిటో? అతను అవును, తన భర్త తన భార్యతో ధర్మసమ్మతంగా చేసే చేష్టను నేను ఆమెతో అధర్మంగా చేశాను అన్నాడు. ఆయన అడిగారు, నీకు పెళ్ళయిందా? అతను అవునన్నాడు. ఆయన అడిగారు, నీవు సారాయి త్రాగలేదు కదా? అతను లేదన్నాడు. ఒక వ్యక్తి లేచి అతని నోటి వాసన చూసి నిజమేనన్నాడు. తరువాత ఆయన అతని వీధి వాళ్ళని అడిగారు, ఇతను పిచ్చివాడైతే కాదు కదా అని. వారు అతని మతి చలించినట్లు తాము చూడలేదని చెప్పారు. అప్పుడు ఆయన హజ్జాల్కు చెప్పారు, నీవు అతని విషయాన్ని మరుగుపరిస్తే ఎంత బాగుండేది, నీకు అది మేలు కలిగించేది. ఆ తరువాత ఆయన మాయిజ్ని రాళ్లతో కొట్టే తీర్పు ఇచ్చారు. అతన్ని నగరానికి వెలుపల తీసుకువెళ్లి రాళ్లతో కొట్టివేశారు. రాళ్లు కురియసాగగానే మాయిజ్ పరిగెత్తాడు. అతను అరవసాగాడు, అయ్యా, నన్ను ప్రవక్త దగ్గరికి తీసుకువెళ్ళండి, నన్ను నా తెగవారు చంపేశారు, నన్ను మోసగించారు. దైవప్రవక్త నన్ను చంపించరు, కానీ కొట్టేవారు పట్టుపట్టి అతన్ని చంపివేశారు. తర్వాత ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ సమాచారం తెలిసి, మీరు అతన్ని వదిలిపెట్టలేదెందుకు? నా దగ్గరికి తీసుకొస్తే బహుశా అతను తోబా చేసుకునేవాడేమో, అల్లాహ్ అతని పశ్చాత్తాపం స్వీకరించేవాడేమో. రెండవ సంఘటన గామిదియాకు సంబంధించింది. ఆవిడ గామిద్ తెగ జుహేనా తెగలో ఒక శాఖకు చెందిన స్త్రీ. ఆమె కూడా వచ్చి 4 సార్లు అపరాధాన్ని అంగీకరించింది. తాను వ్యభిచారానికి పాల్పడినట్లు, తాను అధర్మమైన గర్భం ధరించిందని ఒప్పుకుంది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆమె విషయంలోనూ తొలి ఒప్పుకోలుకు పోమ్మా, వెళ్ళి అల్లాహను క్షమాభిక్షకై ఆర్థించు, తోబా చేసుకో అని చెప్పారు. కానీ ఆవిడ, దైవప్రవక్త, మీరు మాయిజ్లానే నన్ను దాటవేయాలని చూస్తున్నారా? నేను వ్యభిచారం వల్ల కలిగిన కడుపుతో ఉన్నాను అని అంది. ఇక్కడ ఒప్పుకోలుతో పాటు గర్భం కూడా దాల్చడం వల్ల మాయిజ్లా సవివరమైన క్రాసు పరీక్ష చేయలేదాయన. ఆయన దానికి వినవా, సరే వెళ్ళి ప్రసవం తర్వాత రా అన్నారు. ప్రసవం తర్వాత ఆమె శిశువును తీసుకువచ్చింది. ఇక నన్ను పరిశుద్ధపరచండి అని ఆర్థించింది. ఆయన వెళ్ళి దీనికి పాలు పట్టి పాలు విడిచిన తరువాత రా అన్నారు. తర్వాత ఆమె పాప పాలు విడిచిన తరువాత వచ్చింది. వెంట ఒక రొట్టె ముక్క కూడా పట్టుకువచ్చి శిశువుకు రొట్టె ముక్క తినిపించి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి చూపించింది. అప్పుడు ఇలా విన్నవించుకుంది, దైవ ప్రవక్త, ఇప్పుడు ఇది పాలు వదిలింది, చూడండి రొట్టె తింటోంది అని. ఆ తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పిల్లవాన్ని పెంపకం ఒక వ్యక్తికి అప్పజెప్పి ఆమెను రాళ్లతో కొట్టే శిక్ష విధించారు. ఈ రెండు సంఘటనల్లోనూ స్పష్టంగా 4 సార్లు అంగీకారాల ప్రస్తావన ఉంది. అబూదావుద్లో హజరత్ బురేదా ఉల్లేఖనం ప్రకారం సర్వసాధారణంగా సహచరుల అభిప్రాయంలో మాయిజ్ గామిదియా 4 సార్లు అంగీకరించి ఉండకపోతే వారిని రాళ్ల శిక్ష విధించేవారు కారు. అయితే మూడవ సంఘటన, దాన్ని మేము పైన 15వ అంశంలో ప్రస్తావించాము.
కేవలం ఈ పదాలే కనిపిస్తాయి. పోయి అతని భార్యను అడుగు, ఆమె అంగీకరిస్తే రాళ్లతో కొట్టించు. ఇందులో 4 సార్లు అంగీకరించినట్లు లేదు. దీన్ని బట్టే ధర్మశాస్త్రవేత్తల ఒక వర్గం ఒక్క అంగీకారమే సరిపోతుందని వాదించారు. పైన మేము దృష్టాంతాలుగా పేర్కొన్న 3 కేసులను బట్టి రుజువయ్యేది ఏమిటంటే, నేరాన్ని అంగీకరించే అపరాధిని అతను ఎవరితో వ్యభిచరించాడనే విషయాన్ని అడగటం జరగదు. దీనివల్ల ఒక్కరికి బదులు ఇద్దరికి శిక్ష విధించవలసి వస్తుంది. షరియత్ జనుల్ని శిక్షించడానికి అత్రంగా ఏమీ లేదు. అయితే స్వయంగా అపరాధి ఒకవేళ తన ఈ చేష్టకు మరో సహయోగి ఫలానా వ్యక్తి అని తెలిపిన పక్షంలో ఆ రెండవ వ్యక్తిని అడగటం జరుగుతుంది. ఆ వ్యక్తి కూడా అంగీకరించినట్లయితే ఆ వ్యక్తిని శిక్షించడం జరుగుతుంది. కానీ ఒకవేళ ఆ వ్యక్తి నిరాకరిస్తే కేవలం నేరం ఒప్పుకున్న అపరాధి మాత్రమే శిక్షకు పాత్రుడవుతాడు. ఇందులో ధర్మశాస్త్రవేత్తల మధ్య ఒక భేదాభిప్రాయం ఉంది. ఇలా రెండవ రూపం ముందుకు వస్తే, అంటే రెండవ సహయోగి మొదటి వ్యక్తితో వ్యభిచారానికి పాల్పడినట్లు అంగీకరించని పక్షంలో మొదటి వ్యక్తికి వ్యభిచార శిక్ష పడుతుందా లేదా కజఫ్ ఆబద్ధపు నేరారోపణ శిక్ష పడుతుందా అన్నదే ప్రశ్న. ఇమాం మాలిక్, ఇమాం షాఫీ దృష్టిలో ఆ వ్యక్తి వ్యభిచార శిక్షకు అర్హుడు. అతడు అంగీకరించిన నేరం అదే గనక ఇమాం అబూ హనీఫా, ఇమాం బౌజాయి అభిప్రాయంలో అతనికి ఖజఫ్ శిక్ష పడుతుంది. రెండవ సహయోగి నిరాకరణ ఇతని అపరాధాన్ని అనుమానాస్పదం చేసివేసింది. కానీ అతని ఆబద్ధపు నేరారోపణ అపరాధం మటుకు రుజువైనట్లే. ఇమాం మొహమ్మద్ తీర్పు ప్రకారం ఇమాం షాఫీ తెలిపిన ఒక అభిప్రాయం కూడా దీన్ని సమర్థిస్తుంది. అతనికి వ్యభిచార శిక్షతో పాటు ఆబద్ధపు నేరారోపణ శిక్ష కూడా పడాలి. తాను వ్యభిచారం చేసినట్లు అతనే అంగీకరించాడు. సహయోగిపై నేరారోపణను రుజువు చేయలేకపోయాడు. ప్రవక్త మహానీయుని సమక్షంలో ఒక కేసు ఇలాంటిదే వచ్చింది. దీనికి సంబంధించిన ఒక ఉల్లేఖనం ముస్నద్ అహ్మద్, అబూ దావూద్లలో ఉంది. సహల్ బిన్ సాఅద్ చెప్పినట్లు ఉన్న ఆ ఉల్లేఖనంలో ఇలా ఉంది. ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సమక్షంలో తాను ఫలానా స్త్రీతో వ్యభిచరించినట్లు అంగీకరించాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీని పిలిపించి అడిగారు. ఆమె నిరాకరించింది. ఆయన అతనికి శిక్ష విధించి ఆమెను వదిలేశారు. ఈ ఉల్లేఖనంలో ఏ శిక్ష విధించారో వివరాలు లేవు. మరో ఉల్లేఖనం అబూ దావుద్ నసాయిలో ఇబ్ను అబ్బాస్ ద్వారా ఉటంకించబడింది. దాని ప్రకారం ముందు అతని అంగీకారానికి వ్యభిచార శిక్ష విధించారు. తర్వాత స్త్రీని అడిగారు. ఆమె నిరాకరించింది. అప్పుడు ఆ వ్యక్తికి కజఫ్ శిక్షగా కొరడా దెబ్బలు తగిలించారు. అయితే ఈ ఉల్లేఖనం ప్రామాణికంగా బలహీనమైంది. దీని ఉల్లేఖనకర్తల క్రమంలోని హాసిం బిన్ ఫయ్యాజ్ని చాలామంది హదీసువేత్తలు విశ్వసనీయుడు కాదన్నారు. పైగా ఈ సంఘటనను అలా ఊహించడం కూడా.